తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
ఒక స్టార్ ఫ్యామిలీ నుంచి వారసుడు వస్తున్నాడంటే అతని ఎంట్రీపై అందరిలోనూ భారీ అంచనాలు ఉంటాయి. తొలి సినిమాతోనే తనదైన ముద్ర వేసేలాగా ఆ వారసుడి ఎంట్రీ చాలా గ్రాండ్గా ఉంటుందని అందరూ అనుకుంటారు. nandamuri mokshagna విషయంలో కూడా సరిగ్గా అలాంటి అంచనాలే చాలా కాలం నుంచి ఫ్యాన్స్లో ఉన్నాయి. అతని ఎంట్రీ ఇండస్ట్రీనే షేక్ చేసే రేంజ్లో ఎంతో పవర్ఫుల్గా ఉండబోవడం ఖాయమని అంతా ఫిక్స్ అయ్యారు. ఎంతైనా బాలయ్య వారసుడు కాబట్టి ఆయన ఇమేజ్కి తగినట్టే mokshagna entry ఊరమాస్గా ఉండొచ్చని నమ్మకాలు పెట్టుకున్నారు. కానీ ఆ నమ్మకాలను వమ్ము చేస్తూ mokshagna విషయంలో బాలయ్య ఒక సంచలన నిర్ణయం తీసుకున్నారు. కథానాయకుడిగా కాకుండా ఒక అతిథిగా అతనిని ఇండస్ట్రీకి పరిచయం చేయాలని డిసైడ్ అయ్యారని సమాచారం. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. ఆ వివరాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. టాలీవుడ్లో మోస్ట్ సక్సెస్ఫుల్ కాంబో అయిన బాలయ్య అండ్ బోయపాటి కలయికలో ఒక సినిమా రూపొందుతోన్న విషయం అందరికీ తెలిసిందే. ఆల్రెడీ BB four అనే వర్కింగ్ టైటిల్తో ఈ ప్రాజెక్టుని అనౌన్స్ చేశారు. ఒక పోస్టర్ కూడా విడుదల చేయడం జరిగింది. ఈ సినిమా ద్వారానే mokshagna తన సినీ రంగ ప్రవేశం చేయబోతున్నాడని ఇండస్ట్రీలో ఒక ప్రచారం జోరందుకుంది. ఈ సినిమాలోని సెకండ్ హాఫ్లో mokshagna entry ఉంటుందని, అతని పాత్ర కొద్దిసేపు మాత్రమే కనిపిస్తుందని టాక్ వినిపిస్తోంది. అయితే అతని పాత్ర కొద్దిసేపే ఉన్నప్పటికీ చాలా పవర్ఫుల్గా ఉండబోతోందని, సినిమాలో పవర్ఫుల్ ఇంపాక్ట్ చూపిస్తుందని వార్తలు వస్తున్నాయి. ముఖ్యంగా బాలయ్య mokshagna కాంబోలో వచ్చే ఒక ఎపిసోడ్ ఈ సినిమాలోనే హైలైట్గా నిలుస్తుందని కామెంట్లు కూడా వస్తున్నాయి. ఒక రకంగా ఇది నందమూరి ఫ్యాన్స్కి పండగలాంటి వార్తే. తండ్రి కొడుకులను ఒకే ఫ్రేమ్లో చూడడం వారికి కనుల విందేనని చెప్పుకోవచ్చు. ఒకే సినిమాలో తండ్రి కొడుకుల నట విశ్వరూపం చూసే భాగ్యం కూడా అభిమానులకు దక్కుతుందని చెప్పుకోవచ్చు. కాకపోతే హీరోగా కాకుండా కేవలం అతిథిగా మాత్రమే mokshagna entry ఉంటుందనేది ఫ్యాన్స్కి మింగుడు పడని విషయం. గ్రాండ్ లెవెల్లో mokshagna entry ఉంటుందని వాళ్ళు ఎన్నో కలలు కంటే అతిథి పాత్రతోనే సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిజానికి mokshagna entry Hanuman director Prashanth Varma దర్శకత్వంలో ఉండొచ్చని గతంలో వార్తలు వినిపించాయి. పైగా హనుమాన్కి బాలయ్య మద్దతు ఇవ్వడం, ఒక ఈవెంట్కి కూడా హాజరు కావడంతో ఆ వార్తలు నిజమేనని అంతా అనుకున్నారు. ఒక సూపర్ హీరోగా తమ mokshagna entry చాలా వీరోచితంగా ఉంటుందని ఫ్యాన్స్ ఎన్నో కలలు కన్నారు.
కానీ ఒక అతిథిగా mokshagnaను పరిచయం చేయాలన్న బాలయ్య తీసుకున్న నిర్ణయంతో ఆ కలలన్నీ బుగ్గిపాలయ్యాయని ఇండస్ట్రీలో మాట్లాడుకుంటున్నారు. అయితే ఇది నిజమేనా లేక కేవలం ఒక రూమర్ మాత్రమేనా అనేది ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. ఫ్యాన్స్ మాత్రం మోక్షజ్ఞ ఇలా అతిథి పాత్రతో కాకుండా హీరోగా ఎంట్రీ ఇస్తేనే బాగుంటుందని అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మరి బాలయ్య ఈ విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో వేచి చూడాల్సిందే.
అయిపోయి.